Audio Jungle.
పశ్చిమ గోదావరి జిల్లా జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఆకివీడు ప్రధాన కూడలిలోని దొరగారి చెరువు సెంటర్లో ఆకివీడు ఆదిత్య ఇంగ్లీష్ మీడియం విద్యార్థిని విద్యార్థులు దృశ్య రూపాలలో ప్రమాదాలకు గల కారణాలను వివరిస్తూ ప్రదర్శనలు చేశారు. విద్యార్థులు చేసిన ప్రదర్శనలు ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నాయి. హెల్మెట్ ధరించాలని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాలు నడపవద్దని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, సీట్ బెల్ట్ పెట్టుకోవాలని వివిధ ప్రదర్శనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Bhimavaram motor vehicle inspector K S N Prasad, అసిస్టెంట్లు ఇన్స్పెక్టర్స్ నాగేంద్ర, తేజలు మరియు Aditya English medium high school correspondent Vandramatla Sambasivarao, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నడపకుండా పెట్టుకోకుండా జరిగితే జరిగే ప్రమాదాల గురించి చక్కగా స్కూల్స్ ద్వారా తెలియజేశారు. రవాణా శాఖ కూడా భద్రతా మాసోత్సవాల్లో మేము చెప్పేది కూడా అందరికీ ఇదే. ఈ స్కూలు పిల్లల స్థాయి నుంచే మేము అందరికీ నేర్పితే వారి ముందు రోజుల్లో కూడా వీళ్ళు ఆ స్కూల్స్ అయ్యి బయటకు వచ్చినప్పుడు కూడా ఇవన్నీ వాళ్ళ మనసులో నాటుకుని ఇవన్నీ పెద్దవాళ్ళైనా కూడా పాటిస్తారనే ఉద్దేశంతోనే ఈ సంవత్సరం ముఖ్యంగా స్కూల్స్ కాలేజెస్ని కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. కావున ఇప్పుడు వారే కాకుండా ఇక్కడ చూసిన వారందరూ కూడా ఈ రూల్స్ అన్ని పాటిస్తూ ప్రమాదాలన్నీ జరగకుండా నివారించాలని రవాణా శాఖ తరఫున కోరుకుంటూ నెక్స్ట్ మా ఇన్స్పెక్టర్స్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
రోడ్డు భద్రత వార్షికోత్సవ సందర్భంగా ప్రజల్లో అవేర్నెస్ కల్పించడానికి, ఎందుకంటే చాలా చాలా ప్రమాదాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. అందరూ చదువుకున్న వాళ్ళే, రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ తెలిసిన వాళ్ళే, అయినప్పటికీ ప్రాణం మీద ప్రీతి అనేది తగ్గిపోయి నిర్లక్ష్యం పెరిగిపోయి ఈ స్పీడ్ డ్రైవింగ్ కానీ, ఓవర్ డ్రైవింగ్ కానీ, డ్రంక్ డ్రైవింగ్ కానీ ఇలా రకరకాలుగా విన్యాసాలతో మనం చూస్తూ ఉన్నాం. మరి ఒకసారి ప్రాణం పోయిందంటే ఆ కుటుంబం ఎంత అనాథ పాలవుతుంది, వారి మీద ఆధారపడిన వాళ్ళు ఎంత ఆర్థిక ఇబ్బందులు, సాంఘిక ఇబ్బందులు ఎన్ని ఎదురవుతుంటాయి. ఇవన్నీ గుర్తుంచుకొని వాహనదారులు అందరూ కూడా సేఫ్టీగా ఇంటికి చేరాలి.
బయలుదేరేటప్పుడే నేను మరలా సేఫ్టీగా ఇంటికి రావాలని ఆ భావంతో ఉంటూ ఎవరికి ఇబ్బంది కలిగించకుండా చక్కగా మన ప్రయాణాన్ని మనం సురక్షితం చేసుకుందాం. అలాగే మరి ఈరోజు ఆదిత్య స్కూల్ విద్యార్థిని విద్యార్థులచే మరి చక్కటి ప్రదర్శన మరి బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు, ఆఫీసర్స్ అందరూ కూడా మరి అడగగానే మరి మా టీచర్స్, స్టూడెంట్స్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అంటే చిన్న పిల్లల నుంచి కూడా అవేర్నెస్ కల్పించడం, చిన్న పిల్లల ద్వారా మెసేజ్ పెద్దవాళ్ళకి ఇప్పించడం అనేది బృహత్తరమైన కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాల్ని మరి ఎంతో బాధ్యతగా నిర్వహిస్తున్న మరి ఆర్టీఓ డిపార్ట్మెంట్ వారందరికీ, ఆఫీసర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you, thank you very much.
లో మనం అన్ని చూసాము. ఇందులో ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లల వయసు నుంచి కూడా వీళ్ళకి అవగాహన కల్పించాలని, వీళ్ళు చెప్తే అయినా మనలో కొంతైనా మార్పు వస్తుందన్న ఉద్దేశంతో చిన్నపిల్లల ద్వారా మెయిన్ ఫోకస్ చేస్తూ ఈసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా భాగంగా ఏంటంటే అవేర్నెస్, శిక్షణతో భద్రత, సాంకేతిక ద్వారా పరివర్తన అనే స్లోగన్తో ఈసారి ముప్పై ఏడవ రహదారి భద్రతా మాసోత్సవాలు ముందుకు తీసుకెళ్తడం జరుగుతుంది. దీంట్లో సాంకేతికత ద్వారా అందరిలోనే అవేర్నెస్ క్రియేట్ చేయడం, అలాగే శిక్షణ ఇస్తూ ప్రతి చోట మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ ఆకివీడులో కూడా మనం ఈ ప్రోగ్రామ్ జరుపుకుంటూ విజయవంతం చేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇంత గొప్పగా కోఆర్డినేట్ చేసిన ప్రిన్సిపల్ గారికి, ఆదిత్య యాజమాన్యానికి ధన్యవాదాలు తె- తెలియజేసుకుంటున్నామండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించండి, సీట్ బెల్ట్ ధరించండి, సెల్ ఫోన్ మాట్లాడకండి, ట్రిపుల్ రైడింగ్ చేయకండి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి అని చెప్పేసి పదే పదే చెప్తూనే ఉన్నాము. అది కొంతవరకు ప్రజల్లోకి వెళ్ళింది. చిన్నపిల్లల ద్వారా చెప్పించడం ఏంటంటే చాలా చిన్నబోధిగా అనుకుంటాం, ఎవరైనా చిన్నవాళ్ళు మనకు చెప్తే సరిగ్గా తీసుకోము. సో దాన్ని డిఫరెంట్ యాక్టివిటీలో చెప్తే దాన్ని మంచిగా తీసుకుంటారనే గొప్ప ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగిందండి. ఇదే కాకుండా ఈ నెలంతా కూడా ఇలాగే డిఫరెంట్ యాక్టివిటీస్తో మెయిన్ ఏమేంటంటే రోడ్ సేఫ్టీ, రోడ్డు భద్రత, నడిపేవారే కాకుండా రోడ్ యూజ్ చేసే వారందరూ కూడా భద్రత కల్పించాలని ఒక అవగాహన తీసుకురావాలని మా ఈ ప్రయత్నం అండి. దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank.
Another banger, baby, calm down, calm down. Yo, this your body, put in my heart for lockdown, for lockdown, oh lockdown. Yo, you sweet life, phantom, phantom. If I tell you say I love you, no day for me, young girl, oh young girl. No, tell me no, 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 oh, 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 oh. Baby, come give me your lo, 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 oh, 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 oh.